హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వాడపల్లి వచ్చాం ఫ్రెండ్స్. మేమైతే దర్శనం అయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మేము ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇక్కడ నిత్యం అన్నదానం కూడా చేస్తారండి. అయితే మేము భోజనం కూడా చేసామండి. చాలా బాగా పెడతారండి భోజనాలు. దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. కాకపోతే అసలు ఖాళీ లేదండి. అసలు ప్రదక్షిణాలు చేయడానికి కూడా అసలు తప్పుకోవడానికి లేదండి, అంత జనం ఉన్నారండి. ఇంకా దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ప్రతి శనివారం కూడా ఇలానే ఉంటారంట భక్తులు. ఓకే ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్ దర్శనం అయితే. ఇక్కడ ఈ బళ్ళు ప్లేస్ అంతా మొత్తం మార్నింగ్ అయితే అసలు బండి పెట్టుకోవడానికి ఖాళీ లేదండి. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు, కానీ ఆ చివరిన షెడ్లో భోజనాలు పెడతారండి. ప్రతి ఒక్కళ్ళు భోజనం చేసి వెళ్ళొచ్చండి. ఇక నెక్స్ట్ అయితే మేమైతే ఇంకా బయలుదేరుతున్నామండి. ఈ రోజైతే ఎండ అయితే లేదు.